రైతు సోదరులందరికీ నమస్కారం. నా పేరు Ramu. Welcome to Ramu farming centre. ఇవాళ వీడియో వచ్చేసి ప్రవర్ధన్ సీడ్స్ వారివి ఒక రెండు రకాల విత్తనాలను అయితే ఈ వీడియోలో చూద్దాం. మనం వీడియోలోకి వెళ్ళబోయే ముందు రైతులందరూ ఈ వీడియో చూసిన వెంటనే మిగతా రైతులకైతే షేర్ చేయండి. ఎందుకంటే మరికొంతమంది రైతులకన్నా ఈ వీడియో అనేది ఉపయోగపడుతుందని ఉద్దేశంతో ఒకసారి అవి చూద్దాం. ఈ రకం విత్తనం చూసుకున్నట్లయితే చిత్ర అండి. ఇది ఈ సంవత్సరమే మార్కెట్లోకి అయితే రావటం జరిగింది. కాయ సైజు చూసుకున్నట్లయితే లావుగా ఉండి గొబ్బ కూడా పెద్దగా ఉండి తీయటానికైతే తేలిగ్గా ఉంటుంది. ఇది గుబ్బలో ఇత్తులు అనేవి ఎక్కువగా ఉండి కాటాకైతే రావటానికి బాగుంటుందండి ఈ విత్తనం. అలాగే ఇది ఎటువంటి చీడపీడలనైనా తట్టుకుంటుంది, ఎటువంటి తెగుళ్ళనైనా చీడలనైనా తట్టుకుంటుంది ఈ విత్తనం వచ్చేసి. గనుపు కూడా దగ్గర దగ్గరగా ఉండి మనకి విపరీతమైన పూత రావడానికి ఈ విత్తనం అనేది ఉపయోగపడుతుందండి. అందుకోసమనే ఈ విత్తనం గురించి అయితే రైతులకైతే చెప్పడం జరుగుతుంది. మరొక విత్తనం మనం చూసుకున్నట్లయితే రేవంత్ సెవెన్ త్రీ సెవెన్ అనే విత్తనం. ఇది కూడా ఈ సంవత్సరమే మార్కెట్లోకి అయితే రావడం జరిగింది. ఇది కాయ సైజు చూసుకున్నట్లయితే మీడియంగా ఉండి గొబ్బు కూడా మంచిగా ఉంటుందండి. అలాగే కూలీలకైతే తీయటానికి తేలిగ్గా ఉంటుంది. ఇది ఎటువంటి చీడపీడలనైనా ఎటువంటి వాతావరణమైనా ఈ విత్తనం అనేది తట్టుకుంటుంది. గనుపు కూడా దగ్గర దగ్గరగా ఉండి మనకి పూత కూడా దగ్గర దగ్గరగా రావడానికి ఈ విత్తనం అనేది ఉపయోగపడుతుంది. అలాగే దీనికి పురుగు అలాగే పుచ్చు కూడా ఈ విత్తనానికి చాలా తక్కువ అండి. ఈ రెండు విత్తనాల్లో మీకు ఏ విత్తనం దొరికినా ఒక విత్తనం అయితే పక్కా అయితే తీసుకోండి.